ఫ్రెండ్స్, ఇక్కడ సాధువులు ఏం తాగుతున్నారో నేనైతే చెప్పను, మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ చాలామంది సాధువులు అయితే ఉన్నారు. వాళ్ళు సొంగతోనైతే చాలా అయితే తాగడం జరుగుతుంది. ఒకరి తర్వాత ఒకరు అయితే తాగుతూ ఉన్నారు. మీకైతే అర్థమైపోయింది కదా వాళ్ళు ఏం తాగుతున్నారు అనేది. నేనైతే అనౌన్స్ చేయను, మీరే అర్థం చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయకండి. Thank you. Agora బాబాను అయితే చూడొచ్చు. సో బినా డ్రెస్తోనైతే Agora బాబాను చూడొచ్చు. Good morning friends, welcome to our channel. ఈరోజు సెకండ్ డే సెకండ్ డే ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళలో కొన్ని ప్లేసెస్ అలాగే ఇక్కడ కొన్ని విషయాలు అయితే మీతోనైతే షేర్ చేసుకుంటాను. సో నైట్ మేము పడుకునేటప్పుడైతే మస్తు అంటే మస్తు చలి పెట్టింది, చాలా ఇబ్బంది అయింది. మూడు బ్లాంకెట్స్ కప్పుకున్నా కూడా చలి అయితే ఆగలేదు. స్వెటర్ వేసుకున్నాం, అలాగే గ్లౌజెస్, అలాగే సాక్సులు వేసుకున్నా కూడా చలి అయితే విపరీతంగా ఉన్నది. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే చాలా సేఫ్టీగా అయితే రండి. చలి బీభత్సమైన చలి ఉంది నైట్ టైంలో. డే టైంలో అయితే కొంతవరకు అయితే పర్లేదు, నైట్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. సిక్స్ నుంచి మార్నింగ్ నైన్ వరకు అయితే చలి విపరీతంగా అయితే ఉంటుంది. అసలు మనం సన్షైన్ అనేది ఇక్కడ అసలే చూడలేకపోతున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఫాగ్తోనైతే ఉంటుంది. సో వెదర్ మీరు కూడా చూడండి బయట ఎట్లున్నదో. ఫ్రెండ్స్, మొత్తానికి మేము బుద్ధిగా స్నానం చేసి బుద్ధిగా రెడీ అయ్యి మేము ఉన్న చోటు నుంచి ఈ సెక్టార్ నుంచి మేమైతే బయటికి వెళ్తున్నాం. బయట పరిస్థితులు ఎట్లున్నాయి, ఏర్పాట్లు ఎట్లున్నాయి, ఈరోజు బ్లాగ్ ఏంటి అనేది కంప్లీట్గా మీతోనైతే షేర్ చేసుకుంటాం. సో మేము ఉన్న ఈ సెక్టార్ నుండి అయితే బయటికి వెళ్తున్నాం. బయట మొత్తం ఫాగ్ అయితే ఉంది. ప్రజెంట్ టైం వచ్చేసి నైన్ అయితే దాటింది. అయినప్పటికీ కూడా మనకు ఎక్కడ కూడా సన్ అయితే కనిపించట్లేదు, అంత ఫాగ్ ఫాగ్ అయితే ఉంది. సో చూస్తున్నాం కదా, బయటకు వచ్చిన తర్వాత లైట్గా సన్ షైన్ అయినట్టు అనిపిస్తుంది. బట్ అయితే కంప్లీట్గా అయితే మనకైతే సన్ ఎక్కడ కూడా కనిపించడు, అంతా కూడా ఫాగ్ అయితే ఉంటుంది. సో చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఫాగే. ఫ్రెండ్స్, ఈ సెక్టర్లో ఉన్న వాళ్ళకైతే ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి, పర్లేదు. వాష్రూమ్స్ కావచ్చు, అలాగే వాటర్ సప్లై కావచ్చు, అన్నీ కూడా అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ బయట చూసినట్టయితే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు. ఎలాంటి డస్ట్ లేకుండా అయితే వాళ్ళు ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ కౌంటర్స్ అయితే ఉన్నాయి. మనం లోపల ఉండడానికి ఇక్కడ బుక్ చేసుకొని అయితే వెళ్ళాలి. ఇటు ఇటు కౌంటర్స్ అయితే ఉన్నాయి. మనకు ఆధార్ కార్డు చూపెట్టినట్టయితే వాళ్ళు అన్ని డీటెయిల్స్ కూడా నోట్ చేసుకొని లోపలికి అయితే అలౌడ్ చేస్తారు. సో కంప్లీట్గా మనం బ్లాగ్ అయితే చేసినాం.
ఇంతకు ముందు అప్లోడ్ చేసిన వీడియోలో అయితే అంతా డీటెయిల్స్, ఈ సెక్టర్కి సంబంధించిన లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో అయితే షేర్ చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒకవేళ ఆ వీడియో చూసినట్లయితే మీ కంప్లీట్ డీటెయిల్స్ అయితే అర్థమవుతాయి. ఫ్రెండ్స్, మేము ఉన్న సెక్టర్ నుంచి అయితే బయటికి వెళ్ళినాం. ఇక్కడ నుంచి ఇక మనం వెళ్ళాల్సిన చోటుకైతే వెళ్తాం. మేమేమి చూద్దాం ఈ రోజు ఎట్లా ఏం జరుగుతుంది సెకండ్ డేలో అనేది అన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఒక బిగ్ అప్డేట్ ఏంటంటే, మనం నిన్న రెండు వందలు ఈచ్ వన్ పర్సన్ అని చెప్పేసి అన్నాం కదా ట్వంటీ ఫోర్ అవర్స్కి. ఈ రోజు వచ్చేసి రెండు వేలకి ఒకరికి హండ్రెడ్ మాత్రమే తీసుకున్నారు. ఒకవేళ మనం ఎన్ని రోజులు ఫస్ట్ రోజు కాకుండా మిగిలిన ఎన్ని రోజులు ఉన్నా కూడా ఒక్కొక్క ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒక్క ఒకరికి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇదైతే చాలా బాగుంది. యూపీ గవర్నమెంట్ అయితే ఇది చాలా బాగా పెట్టారు. చాలా తక్కువ బడ్జెట్లో మనం స్టే చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పిన లొకేషన్కి మీరు ఒక రెండు మూడు రోజులు ఉండడానికి ఫ్యామిలీతో వచ్చినట్లయితే మనం చాలా బడ్జెట్ అయితే తగ్గించుకోవచ్చు ఈ స్టే చేయడం వల్ల ఇక్కడ.
काटते का यहाँ का भीम करने का कहा चली
సో విపరీతమైన చలి ఉన్నది ఇక్కడ. వాళ్ళు అయితే మంచిగా మంటగా అయితే కాపుకుంటున్నారు చలికి. సో ఇప్పుడు నైన్ థర్టీ అయినా కూడా చలి అయితే కనిపిస్తూ ఉంది.
ठंडी लागत
ఇక్కడ మొత్తం కూడా ఫాగ్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నాం కదా, చాలా మంది భక్తులు కూడా ఇక్కడ నుంచి వచ్చేసి త్రివేణి సంఘానికి వెళ్ళడానికి అని చెప్పేసి బోట్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇట్లా బోట్ పాయింట్ దగ్గరికి వెళ్ళినట్లయితే మనం త్రివేణి సంఘానికి అయితే వెళ్ళొచ్చు. అలాగే ఇట్లా కూడా వెళ్ళినట్లయితే కంప్లీట్ గా ఫాంటన్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఈ ఫాంటన్ బ్రిడ్జ్ నుంచి అవతలికి వెళ్ళొచ్చు. అవతల సైడ్ అయితే మరి యమునా రివర్ అయితే ఉంటుంది, ఇవతల గంగా రివర్ అయితే ఉంటది. సో ఇప్పుడు మనం ఈ పాంటూన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇటు నుంచి అవతల సైడ్ కూడా వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు పాంటన్ బ్రిడ్జికి దగ్గరలోనే ఇక్కడ ఆ టెంట్ సిటీ అయితే చూడొచ్చు. చాలా అయితే చాలా టెంట్ సిటీలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క టెంట్ సిటీలో ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటది. ఆ డిలక్స్ అని, నార్మల్ అని, సూపర్ డిలక్స్ అని ఇలా ఆ రకరకాల టెంట్ సిటీలు అయితే ఉంటాయి. అందులో మనకు నచ్చిన బడ్జెట్ లో అయితే ఉండడానికి అయితే స్టే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అక్కడ ఫ్రంట్ కనిపిస్తున్న ఫాంటూన్ బ్రిడ్జే మనం వెక్కబోతున్నాం. సో అక్కడ నుంచి అవతల సైడ్ వెళ్ళినట్లయితే మనకు యమునా రివర్ అయితే వస్తది, ఇవతల గంగా రివర్. సో ఆ బ్రిడ్జి పై నుండి నడుచుకుంటూ వెళ్తూ మనం కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ ప్యాంటన్ బ్రిడ్జి ఎక్కడానికి ముందు రైట్ సైడ్ లో ఇక్కడ ఆ పొద్దు పొద్దున్నే ఏదో అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రీగా. అక్కడికైతే వెళ్దాం. చాలా మంది కూడా అక్కడికి వెళ్ళి ఆ మనకు ఆ బౌల్స్ లో తీసుకొని అయితే వస్తున్నారు. స్వీట్నో ఏదో ఒకటి అయితే పెడుతున్నారు. రాండి రాండి అని చెప్పేసి అక్కడ ఒక భయ వాళ్ళు అయితే పిలుస్తున్నారు. మనమైతే వెళ్దాం, వాళ్ళు ఏమి ఇస్తున్నారు ఏంది, ఒకవేళ మనం కూడా ఆ తీసుకొని టేస్ట్ అయితే చేద్దాం. ఎందుకంటే ఇంత దూరం వచ్చినాం కదా, మరి ఇక్కడ లోకల్ ఫుడ్ ఏందనేది కూడా మనం ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం. ఆ ఇక్కడ చూసినట్లయితే అందరు ఇక్కడ వచ్చిన భక్తులు కూడా చాలా మంది కూడా ఆ స్వీట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
गंगा मैया की जय बोलते जाओ भाई। गंगा मैया की जय।
ఏ స్వీట్ ఏ భయ్యా,
हाँ स्वीट है, स्वीट हलवा।
క్యా స్వీట్ ఏ? హల్వా హల్వా. ఓ సో ఈ భయ వాళ్ళంతా కూడా హల్వా చేస్తున్నారు.
कार्तिक आश्रम हरिद्वार, आनंद धर्मशाला ट्रस्ट हरिद्वार।
ఈ కార్తికేయ ఆశ్రమం హరిద్వార్ వాళ్ళు ఈ స్వీట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
Thank you, thank you, बहुत धन्यवाद सबका.
गंगा मैया की जय।
जय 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 हर हर महादेव, हर हर Mahadev.
जय।
Thank you, thank you. Har Har Mahadev, Har Har Mahadev. Thank you, thank you. So మేము కూడా తీసుకొని అయితే వెళ్తాం. ఓ ధన్యవాద్. సో మాకైతే ఒక స్వీట్ అయితే ఇచ్చినారు. ధన్యవాద్, ధన్యవాద్, thank you, thank you. మనం ప్యాంటూన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ప్యాంటూన్ బ్రిడ్జ్ నుండి మనం అవతల సైడ్ అయితే వెళ్తాం. ఇవతల సైడ్ అయితే గంగా రివర్ ఉంటుంది, అవతల సైడ్ వచ్చేసి యమునా రివర్ ఉంటుంది. కంప్లీట్ గా ఈ ప్యాంటూన్ బ్రిడ్జ్ ప్రయాగ్రాజ్ లో ఆరు నుంచి ఎనిమిది బ్రిడ్జిలు అయితే ఏర్పాటు చేసినారు. ఇవన్నీ కూడా ఐరన్ తో చేసిన బెలూన్స్ పైన ఈ ప్యాంటూన్ బ్రిడ్జ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్రిడ్జి పైన ఐరన్ షీట్స్ తోని ఒక రోడ్ అయితే ఏర్పాటు చేసినారు. ఒకసారి మనం హైట్ నుండి వ్యూ అయితే చూద్దాం, ఎంత బాగుంటుందో ఏందనేది మీరు కూడా చూడండి. మేము చూడడం కాదు, మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఈ ప్యాంటూన్ బ్రిడ్జి అనేది ఒక కొత్తగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది తాత్కాలికమైన బ్రిడ్జి, ఈ కుంభమేళ వరకు మాత్రమే ఈ బ్రిడ్జి అయితే ఉంటది. ఆ తర్వాత ఈ బ్రిడ్జిలన్నీ కూడా మళ్ళీ రిమూవ్ చేస్తారు. సో చూసినట్లయితే వాటర్ ఫ్లో ఏ విధంగా ఉంది ఏందనేది మన దూరం నుండి చూడొచ్చు. అలాగే దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం. సో ఒక్కసారి అయితే మీరు కూడా చూడండి ఇవి ఎట్లున్నాయో. ఈ బెలూన్స్ టైప్ అయితే ఉన్నాయి. జనరల్ గా ఇవి మనం బోట్స్ తయారు చేస్తారు చూసినావా, కింద సపోర్టు ఎంత వెయిట్ ఉన్న బోట్ అయితే వాటర్ లో మునగదు కదా, ఆ రకంగా ఈ బెలూన్స్ ని తయారు చేసి బ్రిడ్జి నిర్మాణం అయితే చేసినారు. చాలా అంటే చాలా బాగుంది. వ్యూ పాయింట్ ఎట్లుందో మీరు కూడా చూడండి. టూ వేలు అయితే వెళ్ళడానికి వీలు అయితే లేదు. ఓన్లీ ఇప్పుడు అవతల నుండి యువతల సైడ్ రావడానికి వెహికల్స్ అయితే వస్తున్నాయి. మళ్ళీ అవతల వెళ్ళడానికి అయితే వేరే బ్రిడ్జ్ అయితే ఉంటుంది, అక్కడ నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ సైడ్ అయితే చూద్దాం ఎట్లా ఉందో వ్యూ అనేది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మిట్టి కప్పులో మేమైతే ఛాయ్ తాగుతున్నాం. చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది కూడా ఈ మిట్టిలో ఛాయ్ తాగుతూ ఉన్నారు. అంటే ఈ మిట్టి అనేది ఒరిజినల్ మట్టితో తయారు చేసే గ్లాసు, దీంట్లో తాగుతా అనేది కాలుష్యం కూడా కాలుష్యం కాదు. సో మన కాలుష్యాన్ని కాపాడినట్టు అవుతాం, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అయితే కాలుష్యం కాకుండా. కాబట్టి చాలామంది కూడా ఇలాంటి గ్లాసులలో ప్రిపేర్ చేయండి. ఇందులో మా వంశీ బిస్కెట్ తింటాను, నాకు ఒకటి ఇవ్వా. సో ఇక్కడ ఛాయ్ తాగే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మంచి బిస్కెట్స్ అయితే ఉంటాయి. సో రకరకాల బిస్కెట్స్ ఉంటాయి. ఆ బిస్కెట్ చాయ్ బిస్కెట్ అంటారు. సో చాయ్లో అయితే మనం బిస్కెట్ అయితే తిందాం.
ఎట్టుంది బ్రో?
బాగుంది.
చాయ్ బిస్కెట్ చాలా బాగుంది.
ఆరోగ్యానికి చాలా మంచిది మట్టి మట్టి వాటిలలో.
ఫ్రెండ్స్, జామకాయలు ఎట్లున్నాయో చూడండి, మస్తు ఉన్నాయి కదా, ఆపిల్స్ లాగున్నాయి కలర్స్ అయితే.
తింటాడు అవలగాడు.
ఇక్కడ Agora బాబాని అయితే చూడొచ్చు. సో బినా డ్రెస్ తోనైతే Agora బాబాని చూడొచ్చు. నేనైతే బ్లర్ చేస్తాను, ఎందుకంటే మనం మొత్తం కూడా చూపెట్టొద్దు. మీరు కూడా చూడండి ఎట్లా ఉన్నాడో. ఇక్కడ బాబా మంచి చిన్న డైరీ వేసుకొని అక్కడ పూజలు అయితే చేస్తా ఉన్నాడు. ఆ ఫోటోలు వీడియోను తీయొద్దని చెప్పేసి అంటున్నాడు. సో కాబట్టి మనం కొంచెం సీక్రెట్గా అయితే తీసినాం, మీరు కూడా చూడండి. ఫ్రెండ్స్, మనం సెక్టర్ నెంబర్ ట్వంటీ నుండి ఇట్లా వచ్చినట్లయితే ఇక్కడ మనకైతే ఇక్కడ ఆర్చ్ కనపడుతుంది కదా, సంఘానికి వెళ్ళే దారిలో రైట్ సైడ్లో ఇక్కడ తపోనిధి పంచాయతీ శ్రీ ఆనంద్ అఖండ అని చెప్పేసి ఇక్కడ ఆశ్రమం ఉంటుంది. ఇక్కడనే మనకు ఆ లిఫ్టింగ్ బాబా, హ్యాండ్ లిఫ్టింగ్ బాబా అయితే కనిపిస్తాడు. సో ఆ బాబాతోనైతే మనం మాట్లాడదాం. ఆ బాబా ఎన్ని సంవత్సరాల నుంచి చేయి లిఫ్ట్ చేసినాడు, సో ఏ విధంగా ఉన్నాడు బాబా అనేది మనమైతే చూద్దాం. ఇప్పుడు మనం ప్రయాగరాజ్కి వచ్చిన తర్వాత ఆత్ లిఫ్టింగ్ బాబాని అయితే చూడొచ్చు.
बिना पूछे फोटो कुछ नहीं खींचने का।
మరి ఈ బాబా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చేయి లిఫ్టింగ్లో ఉన్నది. సో ఇక్కడైతే ఈ బాబాని దర్శనం చేసుకోవడానికి చాలా మంది భక్తులు కూడా వస్తూ ఉన్నారు. సో మరి బాబాతోనైతే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం బాబాజీ.
जय हो।
అవి కిత్నా సాల్ కా లిఫ్ట్ హై?
दस साल, ग्यारह साल फलाहार हो गए।
దస్ సాల్. ఓకే, క్యోం?
ये सब सनातन त्याग है, सनातन धर्म के लिए त्याग किया जाता है। नाम दिगंबर दिवाकर भारती, तपोनिधि पंचायती आनंद अखाड़ा।
ఓకే, కిత్నా సాల్ భీ క్లోజ్ है ये हैंड?
आजीवन रहेगा, दस साल हो गया।
दस साल. సో కहाँ से आता आप?
जालना महाराष्ट्र।
జాల్నా మహారాజ్. సో చూస్తున్నారు కదా, పది సంవత్సరాల నుండి బాబా చెయ్యి ఈ విధంగానే ఒంటి చేయిని అయితే లెఫ్ట్ హ్యాండ్ని లిఫ్ట్ చేసి ఈ విధంగా ఉంచుతున్నారు. సో ఇప్పుడు కూడా ఆ చేయి అయితే అలాగే ఉన్నది. అది ఎప్పుడు అనేది తెలియదు. సో బాబా ఇంకా మిగిలిన సంవత్సరాలు కూడా ఈ విధంగానే ఉంచుతాడంట. మొత్తానికైతే మరి బాబా యొక్క దర్శనం అయితే చేసుకున్నాం. మన ప్రయాగరాజ్ మహాకుంభమేళలో ఒక అరుదైన బాబానైతే మనం చూసినట్లయితే ఈ బాబానైనా చెప్పుకోవచ్చు. పది సంవత్సరాల నుండి ఈ చేయిని లిఫ్ట్ అయితే చేసినారు, చాలా బాగుంది. సో మనం ఒక్క పది నిమిషాలు లిఫ్ట్ చేస్తేనే మన చెయ్యి అనేది నొప్పి పెడుతుంది. అలాంటిది పది సంవత్సరాలు వాళ్ళు ఆ విధంగానే ఉన్నారంటే ఎంతో గొప్ప గొప్ప అనేది మనమైతే అనుకోవచ్చు. Thank you Baba, thank you, ధన్యవాద్, నమో నారాయణ.
మనం ఇక్కడ చూస్తున్నాం కదా డమరు ద్వార్, సో మెయిన్ ద్వార్ అన్నమాట. మన త్రివేణి సంఘాన్ని వెళ్ళడానికి అయితే సెక్టర్ ట్వంటీ నుండి ఈ వచ్చినట్లయితే ఈ ద్వారం అయితే కనిపిస్తుంది. ఈ ద్వారం నుండి లోపలికి వెళ్ళినట్లయితే మనం త్రివేణి సంఘానికి అయితే వెళ్ళొచ్చు. ఏం స్వామి, ఇక్కడ మొత్తం కూరగాయల మార్కెట్ కనపడుతుంది మాకు. అంత డ్రై ఫ్రూట్స్ లెక్క ఇక్కడ కూరగాయల ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ అంతా కూడా పెసర్లు, కందులు, అలాగే బొబ్బర్లు, క్యాబేజీ, కాలీఫ్లవర్, బీట్రూట్, అన్ని రకాల వెజిటేబుల్స్ సంబంధించినవి అయితే ఇక్కడ ఉన్నాయి. ఏ బాయ్ కిత్నా హై ప్లేట్? బీస్ రూపాయ. ఎవరైనా తినాలనుకుంటే వాళ్ళు మొలకలు కావచ్చు, ఇవన్నీ కూడా న్యాచురల్ ఫుడ్. ఇదంతా కంప్లీట్ గా మరి అగ్రికల్చర్ సంబంధించిన వెజిటేబుల్. ఇది బీస్ రూపాయ అంట ఏ ప్లేట్ తీసుకోవాలన్నా. ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా ఈ పాటన్ బ్రిడ్జిలు మన ప్రయాగ్రాజ్ లోని మహాకుంభమేళా ఈ యమునా గంగా నది పైన చాలా బ్రిడ్జిలు అయితే ఏర్పాటు చేసినారు. ఇవన్నీ కూడా తాత్కాలిక బ్రిడ్జిలు మాత్రమే. ఈ మహాకుంభమేళా అయిపోయిన తర్వాత ఈ బ్రిడ్జిలు అన్ని కూడా రిమూవ్ అయితే చేస్తారు. ఈ పక్కన చూసినట్లయితే మనం ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయితే చూడొచ్చు. అదంతా కూడా రోడ్వే బ్రిడ్జ్. అది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆ రోడ్వే బ్రిడ్జికి ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ చాలా చాలా పార్టూన్ బ్రిడ్జెస్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రూట్ లో ఈ పార్టూన్ బ్రిడ్జ్ లో వన్ వే మాత్రమే ఉంటది, టూ వే అసలే ఉండదు. ఒకటి ఇన్పుట్ ఉంటే ఒకటి అవుట్పుట్, అంటే ఎంట్రీ ఒకటి ఉంటుంది, ఎగ్జిట్ ఒకటి ఉంటుంది అన్నమాట. సో ఆ విధంగా బ్రిడ్జిలు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంటే చాలా మంది భక్తులు కూడా రావడం కానీ పోవడం కానీ జరుగుతూ ఉంది. ఆ ఒడ్డు తీరాన చాలా మంది భక్తులు కూడా స్నానాలు అయితే ఆచరించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఎక్కువగా ఎలక్ట్రికల్ రిక్షాస్ అయితే కనపడతా ఉన్నాయి. వాటికి చార్జెస్ కూడా చాలా తక్కువగా తీసుకోవడం జరుగుతూ ఉంది. మనం బార్గెనింగ్ చేయాలి, లేదంటే మరి ఎక్కువగా ఇచ్చి మనం వెళ్ళాల్సి ఉంటుంది. బార్గెనింగ్ చేయకపోతే మనం డబ్బులు మనం ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన మన తెలుగు రాష్ట్రాల నుండి వచ్చే భక్తులు మాత్రం తప్పకుండా మీరు ఏది తీసుకోవాలన్నా కూడా బార్గెనింగ్ అయితే చేయండి. బార్గెనింగ్ లేకుండా ఏది కూడా చేయకండి. ఈ భయ వాళ్ళు యూపీ నుంచి వచ్చారు. అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నామో ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుండి అయితే వచ్చేసినారు విజిట్ చేయడానికి. Hi bro. Hi hi, thank you. Friends చూస్తున్నాం కదా, మనం కచప్ ద్వార్ ఇక్కడ నుంచి వెళ్ళినట్లయితే ట్వంటీ సెక్టర్ అయితే వస్తుంది. ఈ ట్వంటీ సెక్టర్ లో అఘోరాలు, నాగసాధువులు అందరూ కూడా ఉంటారు. అలాగే మనం ఇక్కడ నుంచి చూసినట్లయితే ప్రజా ప్రయాగ్ రైల్వే స్టేషన్ వచ్చేసి ఐదు కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలాగే భారద్వాజ్ ఆశ్రమం కూడా మనం ఇక్కడికైతే వెళ్ళొచ్చు అన్నమాట. ఇటు ఒకసారి అయితే కచప్ ద్వారా అయితే చూస్తాం. ఇక్కడ నుంచి వెళ్ళేటైతే మనకు గంగా స్నానం కూడా చేయొచ్చు, త్రివేణి సంఘానికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ప్యాంటమ్ బ్రిడ్జెస్ కూడా చాలా ఉన్నాయి. మీకు లోపలికి వెళ్ళాలనుకుంటే సెక్టర్లకి ఇక్కడ నుంచి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. రూట్ మ్యాప్ అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను చెప్పిన లొకేషన్ ద్వారా నుంచి అయితే మీరు వెళ్ళినట్లయితే అన్ని రకాలుగా అన్ని చూడొచ్చు అన్నమాట.